హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతికి ఎలాగో పిండి వంటలు చేసుకుంటాం కదా, అలాగే మేము కూడా కారం అప్పాలు చేసుకున్నామండి. వీటిని కొంతమంది chekkalu అంటారు, కొంతమంది కారం అప్పాలు అంటారు. చూసారా ఏ విధంగా ఉన్నాయో. మా ఇంట్లో ఎలా చేసుకుంటామో మేము నేను కూడా ఒక వీడియో తీసానండి, ఒకసారి చూడండి. ఈ కారమప్పాలు చేయడానికి మనకు బియ్యం పిండి కావాలండి. మనం ఎంత క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటున్నామో అంత క్వాంటిటీ బియ్యం తీసుకోవాలి. మేమైతే ఒక ఫోర్ గ్లాసెస్ ఆఫ్ బియ్యం పిండిని తీసుకున్నామండి. తర్వాత మనం ఫో ఫోర్ గ్లాసెస్కి ఎంత కారం పడుతుందో అందాదా చూసుకొని వేస్తుంది మా ఇంట్లో. అందుకని మేము ఒక టూ అండ్ హాఫ్ గ్లాసెస్ కారం వేసుకున్నామండి. తర్వాత సేమ్ అలాగే ఉప్పు కూడా వేసుకోవాలండి. ఒక గ్లాస్ ఉప్పు వేసుకున్నాము. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ దగ్గరలో వాము వేసుకోవాలి అండి. ఎందుకంటే వాము వేసుకుంటే మనకు కడుపులో ఏ ప్రాబ్లం ఉన్నా సెట్ అయిపోతుంది అన్నట్టు మేము వాము, కొంచెం జీలకర్ర, తర్వాత కొన్ని ఒక గ్లాస్ నువ్వులు కూడా వేసుకుంటామండి. ఈ నువ్వులు ఒక గ్లాస్ వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు. ఎందుకంటే మనకి అప్పాల పైన మంచిగా కనబడుతున్నాయి, కనబడుతుంటే బాగా అనిపిస్తుందండి, తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. శనగపప్పు కూడా నానబెట్టుకోవాలి. శనగపప్పు కూడా ఇందులో వేసుకుంటారండి. నా వాటర్ పోసి పక్కన పెట్టి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో అవి నానతాయి. ఆలోపు కరివేపాకు కట్ చేసుకొని వేసుకోవచ్చు, కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోవాలి. తర్వాత పల్లీలను వేయించుకొని ఇప్పుడు వీడియోలో చూస్తున్న విధంగా వాటిని ఏమంటారు పైన పొట్టు తీసేసి అవి కూడా వేసేసుకోవాలి అండి. అవి కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ చేసేలోపు మనం నానబెట్టుకున్న శనగపప్పు ఉంటుంది కదండి, అది కూడా కొంచెం నానాలి. నానకపోతే మళ్ళీ టేస్ట్ అనేది రాదు. అది అది కూడా నానుతుంది. ఈ ప్రాసెస్ అంతా చేసేలోపు అవి నానుతుంది. తర్వాత వాటిని కూడా వేసేసుకొని మొత్తం పిండిని ఒకసారి కలుపుకుంటే మనము అప్పాలు చేసుకోవడానికి పిండి అనేది రెడీ అయిపోతుందండి. తర్వాత మనం ఇప్పుడు దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనం ఇంట్లో వాడిన ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఆయిల్ ప్యాకెట్స్ని నాలుగు వైపులా కట్ చేసుకొని ఒక టూ త్రీ ఫోర్ ప్యాకెట్స్ని కట్ చేసి అలా సెట్ చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా సెట్ చేసి పెట్టుకున్న తర్వాత మనం ప్రెస్ చేసిన వాటిని అందులో వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మనకు ఎంత కావాలో అంత పిండిని పోసేసుకొని వాటర్తో మనం పిండిని పిండి ఎంత బాగా కలిపితే అంత మంచిగా వస్తుందండి. పిండిని బాగా మెత్తగా, అంటే కొంచెం మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం రేంజ్లో ఇట్లా కలుపుకొని పెట్టుకోవాలండి. అలా కలుపుకున్న వాటితోని మనం జస్ట్ ప్రెస్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే మనకు కావాల్సిన అప్పాలు అనేవి రెడీ అవుతున్నాయండి. పిండిని మాత్రం చాలా బాగా పిసకాలండి, ఎందుకంటే పిండి మంచిగా ఉంటేనే వాటి టేస్ట్ అవి బాగా అనిపిస్తాయండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఉండలు కట్టుకోవాలి. ఉండలు కట్టుకొని మనం పూరి ప్రెస్సింగ్ ఉంటుంది కదండి, అందులో కవర్ ఒక ఆయిల్ ప్యాకెట్ కవర్ మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా, అలాంటి కవర్లో ఒక కవర్ దానికి పెట్టేసుకొని దాన్ని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకున్న దాన్ని ఒకసారి ఇలా ఒత్తుకుంటే మందంగా కాకుండా పలచగా వస్తాయి. వాటిని ఆయిల్లో అగ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. లేదు అనుకుంటే ఒక నాలుగైదు ప్రెస్ చేసి పెట్టుకున్న తర్వాత పక్కకు అలా పెట్టేసుకొని వాటిని మరిగి ఆయిల్ ముందే ఇవన్నీ చేసే లోపే ఆయిల్ని హీట్ చేసి పెట్టుకుంటాం కదండి, ఆ మరిగే ఆయిల్లో ఇవి వేసేస్తే తొందరగా దేవుకోవచ్చండి. ఈ విధంగా మేము ఒక ఫోర్ ఫైవ్ చేసుకొని ఒకేసారి ఫ్రై చేసామండి. మీకు చూపిస్తాను వీడియోలో. ఈ విధంగా మొత్తం ప్రెస్ చేసుకున్నాం కదండి, వీటిని తీసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే అంతే అండి. కాకపోతే కొంచెం టైం టేకింగ్ ఉంటుంది ఇది అంతే. కాకపోతే తినడానికి చాలా టేస్ట్ ఉంటున్నాయి టేస్ట్ ఉంటాయండి ఇవి. ఈ విధంగా నేను ఫోర్ ఫైవ్ చేసామండి. చేసిన తర్వాత ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే అంతే. తొందరగా ఫ్రై అయిపోతుంది, టైం కూడా ఎక్కువ ఏం పట్టదు. కాకపోతే ఇవంతా చేసుకోవడానికి కొంచెం టైం టేకింగ్ ఉంటుంది, కానీ తినడానికి చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటాయండి. చూడండి ఒకసారి, మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే మీరు కూడా ట్రై చేసుకోండి. కాకపోతే సంక్రాంతికి చాలామంది ట్రై చే చాలామంది చాలా ఇండ్లలో ఇవి కామన్గా చేస్తారండి. కాకపోతే కొందరేమో వీటిని chekkalu అంటారు, కొందరేమో వీటిని karamappalu అంటారు. అంటే ఒక్కొక్క ఊరి స్టైల్లో ఒక్కొక్క విధంగా అంటారు. Thank you so much.